శాసనసభ్యుల్ని కానీ ప్రశ్నిస్తారో, గతంలో ప్రశ్నించారో వాళ్ళందరినీ వేధించడం, వాళ్ళ మీద తప్పుడు కేసులు నమోదు చేయడం, జైళ్ళకి పంపించడం అనేటువంటిది ఆనవాయితీగా మారిపోయింది. ఈరోజు ప్రత్యేకించి ఒక జెడ్పీటీసీగా పనిచేసినటువంటి మందల వెంకట శేషయ్య యాదవ్ విషయంలో nellore జిల్లా పోలీసులు ఏ విధంగా పనిచేశారు ఈ ప్రభుత్వంలో అని చెప్పి చెప్పి ఎంత తప్పుడు కేసు పెట్టారు అంటే, నేరగాళ్ళని పట్టుకొని శిక్షించాల్సినటువంటి పోలీసు వ్యవస్థ వాళ్లే ఏ విధంగా నేరగాళ్లుగా మారి ఈ తప్పుడు కేసు బనాయించారనేటువంటి దానికి సాక్ష్యాధారాలతో సహా మీడియా ముందుంచాలి. మీడియా ద్వారా ఈ సమాజానికి, ప్రజలకి ఈ ప్రభుత్వం యొక్క విధానం, nellore జిల్లా పోలీసు యంత్రాంగం పనిచేస్తున్నటువంటి తీరు తెలియజెప్పాలనేటువంటి లక్ష్యంతోనే ఈరోజు ప్రత్యేకించి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా జరిగినటువంటి ప్రతి అంశము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు నేనే చూపిస్తాను. ఆ తర్వాత అసలు ఎంత దారుణంగా జిల్లా పోలీసు వెంకటాచలం సిఐ సుబ్బారావు కానీ అక్కడ ఉన్నటువంటి ఆర్ఐ కానీ వ్యవహరించారు. దీనికి సంబంధించి జిల్లా ఎస్పీ గారు ఏమాత్రం పట్టించుకోకుండా, అసలు తానుకు పట్టనట్టుగా, తాను ఈ జిల్లాలో ఎస్పీగా పనిచేస్తున్నట్టే లేకుండా ఎంత నింపాదిగా వ్యవహరిస్తున్నాడు అనేటువంటి దానికి ఈ కథనం ఒక ఉదాహరణ. అందుకనే ఈరోజు ఒక్కసారి చూస్తే మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. ఇది శేషయ్య మీద ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్, కట్టినటువంటి ఎఫ్ఐఆర్ ఇది. ఈ ఎఫ్ఐఆర్లో మీరు ఎక్కడ కూడా చూడొచ్చు. ఈ ఎఫ్ఐఆర్లో ఎఫ్ఐఆర్ నెంబర్ వచ్చి two sixty three bar two thousand twenty four, sections వచ్చి sixty nine, three nought eight two, three fifty one two of B N S. Complainant వచ్చి మోడిన శ్రావణి, అక్యూజ్డ్ వచ్చి వెంకట శేషయ్య. దీనికి సంబంధించిన దాంట్లో ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్ ఒకసారి చూస్తే, ఆ కంప్లైంట్లో ఆమె మొత్తం ఇచ్చినటువంటి ఫిర్యాదులో ప్రధానంగా చెప్పింది ఏంటంటే, నా భర్త తాలూకు ఉద్యోగం నాకు ఇప్పించేటట్లు, డెత్ బెనిఫిట్స్ మొత్తం మా అత్తమామలకి ఇచ్చేటట్లు మధ్యస్థం చేసి, తను చెప్పినట్టు వినకపోతే ఉద్యోగం రాకుండా చేస్తానని నన్ను బెదిరించి, ఖాళీ స్టాంప్ పేపర్ల మీద, తెల్ల కాగితాల మీద సంతకాలు కూడా బలవంతంగా వెంకట శేషయ్య తీసుకున్నాడు. అది ప్రధానమైనటువంటి కంప్లైంట్, ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్, నన్ను లొంగ తీసుకున్నాడు అని. ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను అని అంటే, ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి యాదవ సామాజిక వర్గం సంబంధించినటువంటి వాడు సోమిరెడ్డి లాంటి అవినీతి పరుడిని ప్రశ్నిస్తే, మీరు నన్ను ప్రశ్నిస్తే మీ మీద దొంగ కేసులు పెడతాం అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది ప్రజలకు సంబంధించి, ఇంత దారుణం. దీనికి ఈరోజు మనం చూస్తే, నేను మరలా చెప్తున్నా, ఒకవేళ ఈరోజు చేయకపోవచ్చు, అడిగితే అసలు ఎంత విచిత్రం అంటే ఈ కేసు వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో కట్టారు నా మీద ఈ కేసు. ఈయనెవరో ఉప్పు పద్మయ్య అంట. ఈయన పోయి పాపం గోవర్ధన్ రెడ్డి గారు పోలీస్ ఇన్స్పెక్టర్ని బెదిరించేందని ఆయన కేసు పెట్టాడు నా మీద. ఎఫ్ఐఆర్ కట్టింది ఏంటంటే, ఎందుకు ఎఫ్ఐఆర్ అయిందా, ఏం ఎఫ్ఐఆర్ అయిందంటే, ఎవరో ఉప్పు పద్మయ్య వెంకటాచలమైనా గోవర్ధన్ రెడ్డి అన్నా పోలీసు వాళ్ళని అట్ట మాట్లాడేది నాకు బాధేసిందని చెప్పి ఆయన కంప్లైంట్ ఇస్తే ఆయన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ కట్టించారు. అంటే ఎట్టుందంటే మీరు మాట్లాడతారా ఎఫ్ఐఆర్ వేసేస్తాం. ఈ కేసులకి, ఈ అరెస్టులకి, ఈ జైలుకి చాలా సందర్భాలు చెప్పాం, భయపడేటువంటి వాళ్ళం కాదు. ఇప్పుడు భయపడటం లేదు. రేపు నా మీద కూడా ఏదైనా రకరకాల కేసులు బనాయించినా కూడా భయపడతానా? భయపడను. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, సోమిరెడ్డి లాంటి వాడి మీదనే ఎటువంటి దొంగ కేసు పెట్టినా కూడా దిక్కులేదు కదా, మీరు నేర్పించిందే కదా. ఎక్కడన్నా వ్యవస్థలో ఇంత దారుణంగా పోలీసులు వ్యవహరించినటువంటి సందర్భం ఎప్పుడన్నా చూసామా? ఇది nellore జిల్లాలో పోలీసు వ్యవస్థకే మాయన మచ్చ లాంటిది కాదా? దీనికి ఎస్పీ గారు ఏం సమాధానం చెప్తాడు, డిఎస్పీ ఏమి సమాధానం చెప్తాడు? సరే, ఆ సిఐని గురించి వదిలేసామన్నాం, ఎందుకంటే సిఐని గురించి నేను ఏదైతే చెప్పానో దానికి కట్టుబడి ఉన్నా. ఎవరికి అధికారం శాశ్వతం కాదు. ఈ అధికారం అనేటువంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీటు వచ్చినప్పుడు అందరూ అనుకున్నారు ఇంకేముంది అయిపోయింది మిగతా వాళ్ళందరూ అనుకున్నారు. అటువంటిది నూట అరవై నాలుగు సీట్లు ఈరోజు తెలుగుదేశం పార్టీకి వచ్చి. కాబట్టి అధికారం అనేది ఎవ్వరికి శాశ్వతం కాదు. వీళ్ళు పదవి కోల్పోయేటువంటి ప్రమాదం. ఎవరెవరు పోతారు దీంట్లో? పాపం సిఐ సరే అతను తప్పు చేశాడు పోతాడు, ఆర్ఐ రాకుండానే సంతకం పెట్టాడు పోతాడు. ఆ అమ్మాయి చేత సంతకం పెట్టించారు, ఉద్యోగం చేసుకునేటువంటి అమ్మాయి, అమాయకురాలు, ఏది శాషాని కేసులో ఇరికించుకోవడానికి. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ కేసులో ఇరుక్కుని ఉద్యోగం పోగొట్టుకునేటువంటి ప్రమాదం ఏర్పడింది. ఎందుకు ప్రమాదం ఏర్పడింది? ఇరవై నాలుగో తేదీ అమ్మిన దానికి ఇరవై రెండు అమ్మినట్టుగా ఎట్టా అమ్మాయి సంతకం పెట్టింది దాని మీద? ఇప్పుడు సిఐ ఏం మాట్లాడతాడు, నాకేం తెలుసండి ఆ అమ్మాయి ఇచ్చిన కాగితాలు, ఆ అమ్మాయి చూపించిన కాగితాలు అని చెప్తాడు. కాబట్టి ఎంత దారుణంగా పోలీసు వ్యవహరిస్తుంది, ఎంత దారుణంగా పోలీసు. ఇవన్నీ సర్టిఫైడ్ కాపీస్ తెప్పించాను నేను కోర్టు నుంచి. కోర్టు ఇచ్చినటువంటి సర్టిఫైడ్ కాపీస్ ఒరిజినల్స్ నా దగ్గర ఉండేది ఇవన్నీ మొత్తం, ఇంక్లూడింగ్ నేను చెప్పినటువంటి స్టాంప్ పేపర్తో సహా. ఈ stamp paper court certified copy, ఇదిగో ఇది స్టాంప్ పేపరు వెనక కోర్టు సర్టిఫై చేసినటువంటిది, అంటే కోర్టులో మాకు ప్రొడ్యూస్ చేశారని సర్టిఫై చేసినటువంటి కాపీలు ఇవన్నీ మొత్తం. అంటే వ్యవస్థలో అసలు న్యాయ వ్యవస్థనే పోలీస్ వ్యవస్థ తప్పుపట్టినటువంటి దుర్మార్గమైనటువంటి సంఘటన ఇది.
పోలీసు వ్యవస్థ న్యాయ వ్యవస్థకు తోడుగా ఎవరైనా తప్పు చేసినటువంటి వాళ్ళని శిక్షించాల్సి వస్తే న్యాయ వ్యవస్థని పోలీసు వ్యవస్థ ఈరోజు తప్పుదారి పట్టించి ఒక అమాయకుడైనటువంటి వాడిని జైలు పాలు చేసినటువంటి అతి జుగుప్సాకరమైనటువంటి హేయమైనటువంటి సంఘటన ఇది.
అడ్రస్ మార్పు. పేషెంట్ల సౌకర్యం కొరకు సువిశాల ప్రాంగణంలో అత్యాధునిక వసతులతో మన nellore లో శాంతి స్వీట్స్ పక్క సందు, Vijayamahal gate centre, G K speciality hospital మార్చబడినది. గత పది సంవత్సరాలుగా మన nellore జిల్లా నందు ఐదు వేలకు పైగా కంటి శుక్లముల ఆపరేషన్లు చేసిన ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ స్వప్న గారిచే అందరికీ అందుబాటులో అత్యాధునిక కంటి వైద్యం. కంటి శుక్లములకు తక్కువ నొప్పితో కుట్లు లేకుండా ఫోల్డబుల్ ఐఓఎల్ తో ఫాకో ఆపరేషన్ చేయబడును. శాంతి స్వీట్స్ పక్క సందు, విజయమహల్ గేట్ సెంటర్, nellore.